Praise the Lord. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీతో మాట్లాడటకు ఇచ్చిన ఈ విలువైన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇది చివరి రోజు. జనవరి నుంచి ఈ యొక్క చివరి రోజు వరకు దేవుడు మనల్ని తన కంటి పాపలాగా కాపాడుతూ వచ్చారు. అదేవిధంగా ఎటువంటి కీడు మనకి కలగకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మనల్ని కాపాడిన దేవునికి కృతజ్ఞతలు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు ఎన్నో జరిగాయి. ఫ్లైట్ యాక్సిడెంట్ కూడా జరిగింది గుజరాత్లో, ఎంతోమంది చనిపోయారు, రెండు వందలకు పైగానే. బస్ ప్రమాదాలు కూడా చాలామంది చనిపోయారు. అనారోగ్య సమస్యలతో కూడా చాలామంది చనిపోయారు. ప్రతి పనిలో, ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క మన ప్రయాణంలో దేవుడు మన తోడే ఉంటూ తన కృపతో మమ్మల్ని మనల్ని నడిపించాడు. మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు మన జీవితంలో మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి మనము ఈ నూతన సంవత్సరంలో మన యొక్క క్రియలు కూడా నూతనంగా ఉండాలి, మన యొక్క ఆలోచనలు నూతనంగా ఉండాలి. మనము ఏదైతే ఈ యొక్క సంవత్సరంలో ఎవరినైతే బాధ పెట్టామో, ఎవరినైతే మనము మోసం చేశామో, అదేవిధంగా అబద్ధాలు ఆడామో, మన లోపల ఉన్న కుళ్ళు, కుట్ర, అసూయ, స్వార్థం, కోపం ఇవన్నిటిని మనము ఈ యొక్క సంవత్సరంలోనే వదిలేసి నూతన సంవత్సరం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి మనం ఒక కొత్త నిర్ణయాన్ని దేవుని కొరకు మనం తీసుకోవాలి. మనం ఏంటంటే ఆ నిర్ణయము చెడు తనాన్ని ఇది వరకు చేసిన ఈ సంవత్సరంలో మీరు చేసిన చెడునంతా ఇక్కడే వదిలేసి, చెడుతనాన్ని విసర్జించి దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థవంతంగా జీవిద్దాము. ఆయన సేవలు ముందుకు కొనసాగుదాము. ఆయన చిత్తానికి లోబడి ఆయన చిత్తానుసారంగా జీవిద్దాము. అదేవిధంగా దేవుని రాకడ కోసము మనము కనిపెట్టుతూ మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఈ యొక్క గొప్ప నిర్ణయము ప్రతి ఒక్కరూ మనము ప్రతి ఒక్కరు దేవుని కొరకు మన మన కొరకు మనము తీసుకోవాలి. ఎందుకంటే ఇంతటి చక్కటి ఆరోగ్యం, ఇంతటి చక్కటి కుటుంబం, ఇంతటి చక్కటి యు ఉద్యోగం, ఎటువంటి కీడు లేకుండా మనల్ని కాపాడిన మన దేవునికి, మన దేవుని కొరకు మనమేం చేస్తున్నాం, మనం ఏ విధంగా ఆయనకి ఇష్ట ఇష్టలుగా ఉందాము, మనల్ని మనం ఆలోచించుకుందాం, మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మరొక నూతన జీవితాన్ని, మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు మనకిస్తున్నాడు కాబట్టి అది మనం దేవుని కోసమే ఉపయోగించాలి. ఒక నూతన సంవత్సరంలో మనం దేవుని పనులే చేయాలి. ప్రతి ఒక్కరూ ఇది గుర్తుపెట్టుకోవాలని కొత్త సంవత్సరాన్ని కొత్తగా ప్రారంభించాలి, కొత్త నిర్ణయాలు తీసుకోవాలి. అవి కేవలం దేవుని కోసమే అయి ఉండాలి. ఈ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూలోకం మనకు శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరూ ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క భూలోకం మనకు శాశ్వతం కాదు. మనం చనిపోయిన తర్వాత కూడా ఒక లోకం ఉంటుంది, అది పరలోకం. అది గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరూ వారి ఇష్టానుసారంగా కాకుండా, లోకానుసారంగా కాకుండా దేవుని చిత్తానికి లోబడి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన మార్గంలో మనం ప్రయాణించాలి. ప్రతి ఒక్కరు ఈ కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరంలో ఈ యొక్క నిర్ణయం తీసుకోండి. నేను దేవుని కోసం బతకాలి, నేను దేవుని సేవ చేయాలి, దేవుని మార్గంలో నేను వెళ్ళాలి, దేవునికి ఇష్టమైన బిడ్డగా నేను జీవించాలి అని ప్రతి ఒక్కరూ ఈ గొప్ప నిర్ణయం అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి క్రైస్తవునికి ఈ యొక్క ఆలోచన రావాలి. నన్ను నా యేసయ్య ఎటువంటి కీడు లేకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా నన్ను తన కంటి పాపలాగా కార్చుకొని తను తన రెక్కల కింద నన్ను భద్రపరిచిన యేసయ్య కోసం నేనేం చేయాలి, నేను ఎలా ఆయనకి ఇష్టంగా బతకాలి, ఇష్టమైన బిడ్డగా నేను ఎలా జీవించాలి అని గ్రహించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిర్ణయం తీసుకోవాలి. A wish you happy new year అందరికీ. Happy new year advance. ప్రతి ఒక్కరూ దేవుని కోసం బతకాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి, ఆయన చిత్తానికి లోబడాలి. ఆమీన్. వందనాలు.